పాము అనుకోవడం, అది ఎవరికి కలిగిందండి ఆ భ్రాంతి?
రజ్జు సర్ప భ్రాంతి ఎవరికి కలిగిందంటున్నారు? రజ్జువుకి రజ్జువుగా ఉన్నప్పుడు సర్పభ్రాంతి ఎందుకు కలుగుతుంది? కలగవలసిన అవసరం, అవకాశం ఉండదు రజ్జువుగా ఉన్నప్పుడు. తాడు తాడుగా ఉన్నప్పుడు తాడుకి తాడు అనే అనుభవమే ఉంటుంది కానీ నేను పామునని అనిపించదు, అనుకునే అవకాశం, అవసరం, అవకాశం కూడా ఉండదు ఇంక అక్కడ.
తాడుకి తాడుగా ఉన్నప్పుడు భ్రాంతి లేదండి.
భ్రాంతి లేదు. తాడు నుండి జారుకున్న తర్వాత ఆ జారుకోవడం అనేదాన్ని నిద్ర అనే పాత చెప్తున్నారు. కలలోకి జారుకున్న తర్వాత కనేవాడిగా నేనుంటే కల ఉంది అనే జ్ఞప్తి ఉండదు ఇంక ఇక్కడ. కలలోకి వచ్చేసిన తర్వాత ఆ జ్ఞప్తిగా ఉంటే కనేవాడిగానే ఉన్నట్లు లెక్క, భ్రాంతి ఉండదు. తన నుండి తాను జారుకుంటే కళ ఏర్పడుతుంది. కలలో ఎవరు ఆ కళని కనేవారుగా ఉన్నారో దాన్నే తాడు అంటున్నాం మనం. ఎవరిని కళని కనేవాడుగా ఉన్నారో వారే కలలో, కలంతా తానే ఉన్నారు, కలలో ఉన్నవారుగా కూడా ఉన్నారు వ్యక్తిగా.
కనేవాడిని తాడు అంటున్నామండి.
కలలో ఉన్న వ్యక్తిగా తానున్నాను అదే నిజమనుకున్నప్పుడు ఇది భ్రాంతి స్టార్ట్ అవుతుంది. అది మధ్యలో ఏర్పడుతుందండి, సదా ఎప్పుడూ లేదు భ్రాంతి. భ్రాంతి అనేది ఎప్పుడూ ఉండదు కదా. మిమ్మల్ని మీరు మరిచి తనువు మాత్రమే తాను అనుకున్నప్పుడు కదా భ్రాంతి స్టార్ట్ అవుతుంది.
ఎందుకు అది ఎందుకు కలుగుతుందనండి స్వామి, ఆ భ్రాంతి ఎందుకు వస్తుంది?
ఎందుకు కలిగింది అనే దానికంటే ఎవరికి కలిగిందని ప్రశ్నించుకుంటే మంచిది. <laughs> మీకు సమాధానం వస్తుంది. ఆ సమాధానమే మీరవుతారు.
సమాధానం వస్తుందండి.
ఎందుకు కలిగింది అనే దానికి మీరు అది ఏమైందంటే ఆ భగవంతుని యొక్క శక్తిని శంకించినట్లు లెక్క వస్తుంది. ఎందుకు అసలు నువ్వు ఎందుకు ఈ సృష్టి చేసావు, అసలు అది ఈ భ్రాంతి ఎవరికి కలిగింది, అసలు ఎందుకు కలగాలి, నన్ను ఎందుకు సృష్టించావు, మళ్ళీ నాకు ఈ భ్రాంతి ఎందుకు పెట్టావు అని అడగడం కంటే ఎవరికి కలిగిందని ప్రశ్నించుకుంటే నాకని జవాబు వస్తుంది.
నాకు నేనెవరు?
నేనెవరినని మీరు ప్రశ్నించుకుంటే మీకు సమాధానం వస్తుంది. ఆ సమాధానంలో ఈ భ్రాంతి తొలగిపోతుంది. నేనెవరుననే ప్రశ్నకి మీకు సమాధానము దొరికితే అక్కడ సమాధానమే ఉంటుంది. సమాధానంలో భ్రాంతి, రజ్జు సర్ప భ్రాంతి తొలగిపోతుంది.
మీకు సమాధానం కావాలా? భ్రాంతి కావాలా? ఇప్పుడు ఒకవేళ ఇలాగ మీ
భ్రాంతి వద్దండి, సమాధానమే కావాలండి.
ప్రశ్నకి సమాధానం దొరికినా భ్రాంతి తొలగదు.
తొలగదన్నమాట అండి.
ఇప్పుడు ఎందుకంటే ఈశ్వరుని యొక్క లీలా వినోదము అనేది చెప్తారు. <smacks lips> ఆయనకి లీలని చెప్తున్నారు కదండీ! మనకి సమాధానం దొరకడం ముఖ్యం కదా!
అవునండి, అవును,
మనకి భ్రాంతి తొలగడం ముఖ్యం.
ముఖ్యం అండి.
కాబట్టి ఈ భ్రాంతి ఎందుకు అనే ప్రశ్న కంటే ఎవరికైనా ప్రశ్నేసుకోవడం మంచిది.
భ్రాంతి ఎవరికి కలిగింది అంటే నాకు, నేనెవరు, నేనెవరిని?
ఎవరికి? నాకు. మరి నేనెవరిని? మీరుండాలి గదా! భ్రాంతి కలగాలంటే ముందు మీరుండాలి. మీరెవరని. మిమ్మల్ని మీరు మీరుగా కాకుండా కుమారిగా గుర్తిస్తున్నారు.
అవునండి, అవును.
అప్పుడు భ్రాంతి స్టార్ట్ అయింది. మిమ్మల్ని మీరుగానే మీరున్నప్పుడు మీకు భ్రాంతి ఎక్కడుంది? నేను అనే స్వానుభవంలో భ్రాంతి లేదు. గాఢ నిద్రలో భ్రాంతి లేదు.
అదే ఇప్పుడు నేను కుమారిగా కాకుండా నేను నేనుగా ఉండటం అది ఎలా అని అడగడానికి కూడా లేదండి.
కాదు, నేనుగానే ఉన్నారు.
ఎలా ఉన్నాను.
ఉండడం ఎలా కాదు. నేనుగా ఉంటేనే ఇదుంది. నేనుగా ఉండడం అనేది సహజ లక్షణం కదండీ!
సహజ లక్షణం అండి.
ఆ! నేనుగా నేను నేను అంతే.
ఆ సహజ లక్షణంలో ఉండకుండా సహజంగా ఉండటం మానేసి కుమారిగా రావడం వల్ల ఈ భ్రాంతి స్టార్ట్ అయిందండి.
అంతే. కుమారి మాత్రమే నిజంగా అనుకోవడం వల్ల. కుమారిగా రావడం చేత వచ్చినంత మాత్రం చేత స్టార్ట్ అయిపోయినట్టు కాదు.
కుమారితో కలవడం
కావాలని తానే స్వప్నాన్ని కంటున్నాననే జ్ఞప్తి ఉంటే అప్పుడు మీకు భ్రాంతి ఉండదు మళ్ళా జ్ఞప్తిగా ఉంటే.
కాదు.
కుమారి
అది చెప్పి లేక ఈ భ్రాంతి.
మాత్రమే నేననుకోవడమే జ్ఞప్తి లేదనుకోవడానికి నిదర్శనం.
అవునండి, అవునండి.
జ్ఞప్తిగా మీరున్నప్పుడు కుమారి కూడా నేనే అని అనిపించాలి.
మరి అలాగే ఉంటుందండి, కుమారిగానే ఉంటుందండి. అదండి.
కుమారి కూడా మీరే గాని, కుమారి మాత్రమే మీరైపోతే మీరు మరిచినట్టే కదా మీ స్వానుభవాన్ని.
మర్చినట్టేనండి.
దీనికి ఒకే ఒక్క ఉపాయం అండి.
అవునండి. ఇప్పుడు అయ్యా
నేను అనే ఆ దృష్టిని, ఆ స్ఫురణ ఏదైతే ఉన్నదో దాన్ని విడవకుండా ఉండుట.
మరి ఉండట్లేదండి గురువుగారు, ఉండట్లేదండి.
ఈ
ఆ స్ఫురణ దగ్గర ఎక్కడ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం కూడా తక్కువేనేమోనండి, వెంటనే కలిసిపోతుందండి.
అప్పుడు కలిసిపోతే కలిసిపోనివ్వండి. వాడి గర్భంలోనే ఉన్నానని ఉండండి, సరిపోతుంది. ఈశ్వరుని గర్భంలోనే ఎక్కడ కలిసిపోతారు?
అదేలేండి, ఎక్కడున్నా అందులోనే కదండి.
మీరున్నదంతా తనలోనే ఉన్నారు. దానికి అన్యంగా విడిగా లేరు. అప్పుడు కూడా మీకు ఆలోచన వదిలేయడమే. అయ్యో! నాకేదో ఉండడం కుదరడం లేదు. నాకు అలాగే వీలు పడడం లేదు. ఇది కూడా వదిలేయండి. మీకేదైనా గుర్తుకొచ్చినప్పుడు ఈశ్వరుని గర్భంలోనే ఉన్నానని ఒక మాట అనుకోండి. మీరు అనుకున్నా అనుకోకపోయినా మీరు వ్యక్తిగా ఉండడం అంటే ఈశ్వరుడి గర్భంలో ఉండడమే లెక్కొస్తారు.
అక్కడే
వ్యక్తికి ఎడంగా ఉంటే, తాను సాక్షిగా ఉంటే ఈశ్వరుడుగా ఉండడం అండి. వ్యక్తిగా ఉండడం అంటే ఈశ్వరుని గర్భంలో ఉండడమే కదా లెక్కకొస్తుంది.
వ్యక్తిగా ఉంటే ఈశ్వరుడు గర్భంలోనే ఉన్నట్టండి.
అవును, మరి ఈశ్వరుడి గర్భంలో ఉన్నానన్నప్పుడు అప్పుడు కూడా విడివడి లేరు.
వ్యక్తిగా ఉన్నప్పుడు కూడా విడివడి లేను, ఆయన గర్భంలోనే ఉన్నాను.
ఇంకా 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 ఆయన గర్భంలోనే నేను ఉన్నాను అనుకున్నప్పుడు యాతన కూడా పోయింది. విచారణ చేసే యాతన ఉండదు.
లేదండి ఇంకా. అవునండి.
దానికంటే సులభం కదా ఇది.
ఇంకా అప్పుడు నేను ఎవరైనా ప్రశ్న కూడా లేదండి.
అది కూడా అవసరం లేదండి.
అయ్య బాబోయ్, చాలా సూక్ష్మం అయిపోయిందండి.
హాయిగా ఉండొచ్చు, హాయిగా ఉండొచ్చు. అందుకే శరణాగతియే శక్తివంతమైన ప్రార్థన ఉంటుంది చూడండి, భగవాన్ చెప్తారు.
అవునండి, అవును.
శరణాగతియే శక్తివంతమైన ప్రార్థన. ఊరికే శరణ చెంది ఉండడమే ఈశ్వరుని.
ఆయన గర్భంలోనే ఉన్నాను, భగవంతుడి కంటే వేరుగా లేను అని ఉండటం అండి.
పోనీ మీరు ఏమన్నా అబద్ధం చెప్తున్నారా? నిజమే కదా. తనకు అన్యమేముంది? మొత్తం తానే వ్యాపించి ఉన్నప్పుడు మీతో సహా సకలంగా తన గర్భంలోనే కదా ఉండాలి మనం, వేరే మార్గమే లేదు కదా. అప్పుడు కూడా హాయిగా ఉండొచ్చు. ఈ గొడవ లేకుండా ఏదో ఒక ఉపాయం చేత ఈ గొడవ లేకుండా ఉండగలగాలండి, అంతే.
ఉండగలగాలండి. అవునండి స్వామి. అదే ఎందుకు కలిసింది?
మీరు ఏ ఉపాయాన్నన్నా అవలంబించండి, మీరు దాని గురించి ఆలోచించవలసిన అవసరం కానీ అవకాశం కానీ లేని స్థితిగా మీరుండుట. ఏదో కారణం చేత మళ్ళీ ఆలోచన చేస్తున్నాం. ఆలోచన చేయడం అంటేనే మీరు ఈ వైపుకి రావడం.
ఇప్పుడు ఈ విచారణ, దేహం నేను కాదు, ఎందుకు ఇలా దేహంతో కలుస్తున్నాను, ఆ స్ఫురణ ఎందుకు ఉండట్లేదు అనేది మరి ఆలోచనే కదండి అది.
అది కూడా ఏమైందంటే చివరికి విచారణ ఆలోచనగా మారింది. ఆలోచనగా మారింది. విచారణ అంటే ఆలోచన కాదు.
అసలు విచారణ కరెక్ట్గా పడితే ఇది ఇంకా ఈ ఆలోచన ఉండదు కదండి. అసలు దానికి సమాధానం రాకూడదు కదండి.
విచారణ విచారణ ఆలోచనగా మారింది. ఆలోచనే విచారణ అనుకుంటున్నారు, కాదు. విచారణ అంటే మిమ్మల్ని మీరు గుర్తించి ఆ గుర్తించిన జ్ఞప్తిగా ఉండుట విచారణ.
కాదండి, ఉండుట విచారణ.
ఇది కాదని గుర్తించారండి. ఈ సందేహములన్నీ ఎవరికి వస్తున్నాయని మీరు ప్రశ్న వేసుకున్నారు, నాకు అని సమాధానం వచ్చింది, నేను ఎవరినైనా మరొక ప్రశ్న వేసుకున్నారు. ఆ ప్రశ్నకి సమాధానం ఆ నేను అనే ఆ సమాధానం కోసం ఎదురు చూస్తే అక్కడ ఉండిపోవడం, సమాధానం వస్తుంది, ఆ సమాధానమే మీరవుతారు.
ఉండిపోవాలండి.
అప్పుడు ప్రశ్న పడిపోతుంది, అక్కడ ఉండడం లేదే.
అదే కదండి.
ఆ ఉండడము విచారణమంటే అక్కడ నేను అనే అహంస్ఫురణ ఏదైతే ఉన్నదో దాన్ని విడవకుండా ఉండుట విచారణ.
విచారణ.
అది భగవాను ఉన్నది
అహం స్మరణ అంటే నన్ను నేను విడవకుండా ఉండటమే విచారణ అండి.
భగవాను ఉన్నది నడిబదిలో అది ఉండినట్టులా మనం ఉండుటే స్మరణం అన్నారు. అంతేగాని దాన్ని మనం ఎట్లా స్మరిస్తాము? ఉన్నది లేక ఉన్నట్లు తోసు జ్ఞానం ఉండగలదా?
అవునండి, ఉన్నది ఉంది.
ఉన్నట్లు తోసు జ్ఞానం లేదు కదా. ఆ ఉన్నట్లు తోసు జ్ఞానము ఉన్నదని ఎట్లా స్మరిస్తుంది?
ఇదేమో ఉన్నట్లు తోసు జ్ఞానము, అది ఏమో ఉన్నది.
స్మరించలేదండి. ఉన్నది.
ఉన్నది లేకుండా ఉన్నట్లు తోసు జ్ఞానం అనేది రానే రాదు, అసలు అవకాశమే లేదు.
రాదు లేదండి.
మరి ఉన్నట్లు తోసము ఉన్నదిని ఎట్లా స్మరిస్తుంది ఆ సద్వస్తువుని?
స్మరించలేదు మరి సరే
అంటే ఉపాయం ఏం చెప్పారు?
స్మరించలేదు కదండి.
ఆ సద్వస్తువు తలంపేదియును లేక తలంపునకు మూలమైన హృదయమునందదుండునట్టులా మనముండుటే.
మరి అది అలా ఉండమనండి.
హృదయం అని పేరు ఆ సద్వస్తువును తలంచుటంటున్నారు. అంటే నేను అనే మీ స్ఫురణ ఉంది కదా, అది నేను అనే ఆత్మగా ఉంది, మీరనే అహంస్ఫురణ ఉందిగా మీ దగ్గర ఆయుధం, దాన్ని విడవకుండా ఉండడమే, కుమారిగా ఉండడం కాదు.
ఉందండి. అవునండి. నా స్ఫురణ నేను విడవకుండా ఉండటం.
నేను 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 అనే అహంస్ఫురణగా ఉండుట, అలా ఉండుటే దాన్ని తలంచుట, అదే స్మరణం అన్నారు భగవాను.
ఆహా.
దాన్ని మనం ఎట్లా స్మరిస్తాం? అది ఉండేటట్లు మనం కూడా ఉండడమే, దాన్ని స్మరించడం లెక్కకు వస్తుంది.
అంతేనండి.
మనం స్మరించాలనుకుంటున్నాం, ఏదో తెలుసుకోవాలనుకుంటున్నాం, ఏదో సాధించాలి అంటే మనసు అయిపోయింది, మళ్ళా మనోగతం అయిపోలేదు ఇదంతాని.
అలా మనసు అయిపోయిందండి. అవునండి, అయిపోయిందండి. ఇప్పుడు అలాగే జరుగుతుంది స్వామి.
మనస్సు వస్తువుని ఎట్లా పట్టిస్తుంది?
ఇప్పుడు జరిగేది ఏదో మనం ఏదో విచారణ చేసేస్తున్నాం లేదా సాధన చేసేస్తున్నాం అంటే కేవలం మనసుతోటే అవుతుందండి.
మళ్ళా మనస్సు అయిపోయింది కదా ఇది.
అయిపోయిందండి, అవుతుందండి, అలాగే అవుతుందండి.
మనస్సు అయిపోతే మనస్సే ఉంటుంది, మనస్సుకు మూలంగా ఉండడం లెక్కకు రాదు కదా.
రావట్లేదండి.
ఈ మనస్సు ఈ ప్రశ్నలన్నీ ఎవరికి వస్తున్నాయని ప్రశ్న వేసుకున్నప్పుడు నాకని జవాబు వస్తుంది. మళ్ళీ నేను ఎవరినైనా మరొక ప్రశ్న వేసుకున్నప్పుడు అక్కడ ఆగడం అనేది జరుగుతుంది. ఆగమని దాని అర్థం.
అది ఆ ప్రశ్న కరెక్ట్గా మూలానికి పడాలండి, అది కరెక్ట్గా పడాలండి.
గురువుగారు ఏం చెప్పారంటే డైరెక్ట్గా చెప్పేశారు, ఇంకా అవన్నీ చెప్పకుండా నేను అనే మిమ్మల్ని మీరు సంబోధిస్తున్నారు కదా, అదే మీరు, ఇది కాదని చెప్పేశారు. ఇంకిన్ని మాటలు లేకుండా, ఇంకా అది కూడా లేకుండా నేను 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 అనకుండా అంటున్నావు కదా, అదే మీరు, ఇది కాదు, ఇది నేను అనుకుంటున్నావు, ఇది కూడా మీరే కానీ ఇది మాత్రం మీరు కాదని చెప్పారు సూత్రప్రాయంగా.
ఇంకా ఇంకా ప్రశ్న కూడా అవసరం లేకుండా. అందులో ఇది భాగం ఉన్నట్టుంది
ఇది కూడా మీరే అని చెప్పారు. మరి ఇదెవరు అని సందేహాన్ని వెలుబుచ్చకుండా వెంటనే ఇది కూడా మీరే,
కూడా.
నేను అనే అహంస్ఫురణే మీరు, మీ స్వరూపము, మీ అసలు. మరి ఇదెవరు? ఈ ఉపాధిగా ఉన్నదెవరు? ఈ ప్రపంచంగా ఉన్నదెవరు? ఇది కూడా మీరే, ఇది కూడా మీరే అని ఉండండి అన్నారు.
ఇది కూడా నేనే. అబ్బా.
ఇట్లా సూత్రం చేశారు దాన్నే. ఈ మాటనే భగవాను ఒక పద్ధతిలో చెప్పారు, దాన్ని ఇంకా సులభతరం చేసి మన గురువుగారు చెప్పారనమాట.
అవును, సులభతరం చేశారండి. అవునండి గురువు గారు, బాగుందండి.
అంతే.